అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభములు. ఈరోజు ప్రభు దినం, ఆరాధన చేసే దినం. ప్రభు సన్నిధిలో ప్రభు బల్ల చుట్టూ మనం కలిసి ఒక కుటుంబంగా, క్రీస్తు కుటుంబంగా, పరలోకపు ఒక కుటుంబంగా సంతోషించి ఆరాధించే దినం. ఇటు దినం కొరకై దేవుని వాక్యం మనకు సిద్ధపరచడం, దేవుని వాక్యంతో మన హృదయం, మన ఆత్మ, ప్రాణ, శరీరము సిద్ధపరచుకొని దేవుని ఇంటికి వెళ్ళి ఆరాధన చేయడం, లేక సవాసంలో పోయి ఆరాధన చేయడం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది ప్రియులారా. మరి ఈరోజు వాక్య భాగం మనం క్యాలెండర్లో చూస్తే కీర్తన 9వ అధ్యాయం మొదటి వచనంలో నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. పూర్ణ హృదయంతో యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. ఎందుకు హృదయాన్ని అంతగా అక్కడ చెప్పుకుంటున్నాడు? మన కొత్త నిబంధనలు లేక నూతన నిబంధనలో మనం చూస్తే మనం ఆరాధన ఎట్లా చేస్తామో ఆత్మతోనూ సత్యంతోనూ చేస్తున్నాం. అయితే ఇక్కడ కీర్తనకారుడు ఒక విషయము మన అనుభవానికి, తన అనుభవంతో మన ఒక గమనానికి తీసుకొని వస్తున్నాడు. ఏమంటే నా పూర్ణ హృదయము అని చెప్తున్నాడు. అంటే ఆయన హృదయం ఇంతకుముందు పూర్ణంగా లేదు. ఆయనది కాదు, పాపంలో ఉన్న ఎవరి హృదయం కూడా పూర్ణంగా ఉండదు. ఎందుకు? ఆదిలోనే ప్రభు చెప్పారు, పాపం చేత అపవాది చేత మోసపడిన మన పితరులు, తర్వాత వారి సంతానము, తర్వాత భూమిలో ఉన్న మనుషులు ఎట్లయిపోయినారు అనేది ప్రభు ఆదికాండము 6వ అధ్యాయం 5వ వచనం చెప్తున్నారు. వారి హృదయం ఒక ఆలోచన ఎల్లప్పుడూ కేవలము చెడ్డదై ఉంది. దేవుడు చూస్తున్నాడు. ఏమని చూస్తున్నాడు? భూమి మీద నరులు చెడుతనం, అక్రమం, దేవునికి విరోధమైన కార్యం ఎంత వేగిరిపోతుంది. ఎందుకంటే ఆ హృదయం అట్లా పాడైపోయింది. ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. మన హృదయం పరిస్థితి ఏమంటే ఎప్పుడు చెడ్డది ఆలోచన చేస్తుంది, చెడ్డ తలంపులు వస్తాయి, సమస్యలే వస్తాయి, దాని గురించే పట్టింపు వస్తుంది. ఆత్మీయత, మంచితనము, దేవుని మంచితనము లేదు. మన జీవితంలో వచ్చే సమస్యలు, కష్టాలు, బాధలు, నిందలు, హింసలు గొలో అంటున్నాం. ఎందుకు? ఇది హృదయం ఒక చెడుతనం, అది ఒక అనుభవం, అది ఒక స్వభావం. అంటే స్వభావం దేవుడు ఎల్లప్పుడూ దాన్ని తన హృదయంతో, మంచి హృదయం ప్రభు మనకిచ్చినారు. మాంసపు హృదయం, ఆత్మీకమైన మనస్సు, హృదయం దేవుడు మనకిచ్చినారు. అందుకే ఈ హృదయం ఎప్పుడు ఇట్లుంది కనుక దేవుని భయమే లేదు మనకు. అందుకే కీర్తనకారుడు ఇదే కీర్తన 36వ అధ్యాయం మొదటి వచనంలో ఏం చెప్తాడంటే, భక్తిహీనుల హృదయములో అతిక్రమము దైవోక్తి వలె మాట్లాడుతుందంట. ఏమండి? భక్తిహీనుల హృదయంలో అతిక్రమము లేక చెడ్డది లేక దేవునికి విరోధమైనది ఆ హృదయము దుష్టుడు లేక శైతానుడు ఏం చేస్తాడు, అపవాది ఏం చేస్తాడు, దైవోక్తి వలె వారి హృదయంలో పలుకుతుంది. అందుకే లోకంలో చెడు ఎందుకు అంత విస్తరిస్తుందంటే, అది అతిక్రమం ఎందుకు అంత విస్తరిస్తుందంటే అది దైవోక్తి వలె వారికి మాట్లాడుతుంది, దైవోక్తి వలె కనబడుతుంది. మనం చేసేదంతా మంచిదే, దైవమే మమ్మల్ని ఇట్లా చేపిస్తుంది, దేవుడే మమ్మల్ని చేపిస్తున్నాడు అని చెప్పుకుంటారు చాలామంది. దేవుడు చెడ్డదానికి కారణీకర్తుడు కాదు అని యాకోబు గారు చెప్తారు. అందుకే నా హృదయం చెడ్డది, దాని ఆలోచన తలంపులు ఎప్పుడు అతిక్రమము దైవోక్తివలే నాలో మాట్లాడుతుంది కనుక నాకు దేవుని భయం లేదు. దేవుని భయము లేనందుకే నా హృదయం ఎట్లయిపోయింది? యెరెమియా గారు చెప్తారు 17వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటారు? హృదయం అన్నిటికంటే మోసము. ఏముంది? అన్నిటికంటే మోసము, బాగు కాని రోగములో పడింది అంటాడు. దాన్ని ఎవరు ఎరుగుదురు? సృష్టికర్తకు నేనే దాన్ని తెలుసు అంటాడు దేవుడు. అంటే ఇట్టి హృదయం అన్నిటికంటే మోసం. మన జీవితంలో మోసపరిచేది ఏదంటే ఫస్ట్ నా హృదయమే. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా. దీన్ని బాగు ఎప్పుడు చేసుకోగలమంటే క్రీస్తు దగ్గర వచ్చినప్పుడు, క్రీస్తు రక్తం దగ్గర వచ్చినప్పుడు, క్రీస్తు ప్రేమ మన హృదయము నింపుకున్నప్పుడు, అది మన హృదయంలో క్రీస్తు ప్రేమ నింపుకున్నప్పుడు సువాసనగా క్రీస్తు వాక్యము, క్రీస్తు సన్నిధి సావాసం నింపుకున్నప్పుడు సువాసనగా అది మారుతుంటుంది. అద్భుతంగా మా జీవితంలో కార్యం చేస్తుంది. ఇట్టి హృదయాన్ని బాగు చేసినాడు దేవుడు. మాంసపు హృదయం ఇచ్చిన రాతి హృదయాన్ని తీసి మాంసపు హృదయం, మంచి హృదయం, నూతనమైన హృదయం, చక్కటి నూతనమైన హృదయంతో మనం దేవుని ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఆరాధన చేస్తున్నాం. అందుకే మనం పాట కూడా పాడతాం, ఏమని? ఓ నా హృదయమా పాడుము నూతన కీర్తన అని ఒక పాట ఉంటుంది. ఏది? ఏ హృదయమా దేవుని నీవు పాడుము అని చెప్పుకుంటాం. తెలుగులో అది నాకు చక్కగా రావట్లేదు. అయితే మంచి మీనింగ్ఫుల్ పాట అది ఉంటుంది ప్రియులారా. ఎందుకు? జీవితం మారింది, హృదయం మారింది, మంచి హృదయం వచ్చింది, హృదయంలో సమాధానం వచ్చింది, శాంతి వచ్చింది. క్రీస్తు ప్రభు ప్రవేశపెట్టినారు. సింహాసనం వచ్చింది, దేవుని రాజ్యం నా హృదయంలో వచ్చింది. అందుకే పాడతాం కదా. అందుకే మన జీవితంలో ఎంతో పాటలు, మంచి జీవన పాటలు ఉన్నాయి. హృదయం మారింది, జీవితం మారింది, గొప్ప కృప దేవుడు మనకు ఇచ్చినారు. సంతోషంతో నింపినారు మా హృదయం. అందుకే ఇలాంటి చెడు హృదయం, భయంకరమైన హృదయం ఏమైపోయింది ఇప్పుడు? పూర్ణ హృదయం అయిపోయింది. ఎవరిది? కీర్తనకాడిది. పూర్ణ హృదయంలో ఎవరున్నారు? పరిపూర్ణమైన దేవుడు ఉన్నాడు. దేవుని సన్నిధి ఉంది, దేవుని మంచితనం ఉంది, మంచి పాటలు ఉన్నాయి, అనుభవం ఉంది. అప్పుడు మారింది కదా జీవితము. దాని కొరకే ఆ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? స్తుతించెదను అని చెప్తున్నాడు. ఇటు మార్పు కలిగిన మా జీవితం, ఇటు అనుభవంతో మనం కూడా దేవుణ్ణి స్తుతించుదాం. సిద్ధపరచుకొని ప్రభు సహవాసానికి వెళ్ళి, దేవుని సంఘంలో వెళ్ళి, దేవుని సహవాసంలో వెళ్ళి మనం కూడా దేవుని ఆరాధన చేస్తాం. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ మంచితనంను బట్టి మీకు స్తోత్రాలు. మీరెంతో మంచి దేవుడు, మా హృదయాన్ని మంచిగా మార్చినాడు. ఎంతో చెడిపోయింది, భయం లేదు, దేవుని భయం లేదు, తెలీదు. ఎల్లప్పుడూ చెడ్డదిగా ఉన్న నా హృదయం, నా మనస్సు ఎంతో మార్చినారు ప్రభా. మీ కలువరి సిలువలో నా హృదయం ఆ ప్రేమ చేత మార్చినందుకు మీకు స్తోత్రాలు. నా హృదయంలో మీరున్నారు, మీ ప్రేమ నింపి ఉన్నారు కనుక మీకు స్తోత్రాలు. అటు అనుభవంతో ప్రియులందరూ వెళ్ళడానికి సాయం చేయండి. ఎవరు కూడా ఎటు కష్టాలు, నష్టాలు, సమస్యలు, అనారోగ్యంలో ఇబ్బంది, ఇరుకులు ఉన్నప్పటికీ కూడా వారిని విడిపించండి. చక్కగా వారిని లేపి ప్రభా సిద్ధపరిచి మీ మందిరాన్ని తీసుకుని పోండి, మీ సహవాసానికి తీసుకుని పోండి. ఎక్కడ కూడుకుంటున్నారో అక్కడ పోవడానికి మీ బిడ్డల్ని సిద్ధపరచమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.